నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఈ సాధనా కార్యక్రమంలో మనం స్వరజతులు ప్రారంభించుకుంటున్నాం. స్వరజతి అంటే ఏంటి, స్వర పల్లవి అంటే ఏంటి అనేది ఇంతకుముందు వీడియోలో చెప్పాను నిన్న. ఒకసారి ఆ వీడియోని వాచ్ చేసుకోండి, చూస్తే మీకు తెలుస్తుంది. స్వరజతిలో ఈరోజు ప్రారంభం బిలహరి రాగంలో రారవేణు గోపాబాల అనే స్వరజతి పాడుకుందాం. కృష్ణాష్టమి వస్తుంది కాబట్టి కృష్ణుడికి సంబంధించిన స్వరజతితో ప్రారంభించుకుందాం. ఈ బిలహరి రాగం 29వ మేళకర్త అయిన శంకరాభరణ రాగం, ధీర శంకరాభరణ రాగం యొక్క జన్యము. మనము ధీర శంకరాభరణ రాగాన్ని నేర్చుకున్నాము ఆల్రెడీ. శంకరాభరణ రాగంలో గీతం పాడుకున్నాము, గోవింద హరే అని మత్స్య తాళంలో గీతం పాడుకున్నాము. ఆ రాగం యొక్క జన్యం ఈ బిలహరి రాగం. స్వరజతికి పల్లవి ఒక 4-5 చరణాల చొప్పున ఉంటాయి. నిన్న చెప్పుకున్నాము, స్వరజతిలో first speed, second speed, third speed అనేది ఉండవు. కింద కాలం పై కాలం అని పాడతారు. అంటే సెకండ్ స్పీడ్, థర్డ్ స్పీడ్ అని పాడేస్తారు. అలా అనుకోరు, సెకండ్ స్పీడ్ థర్డ్ స్పీడ్గా కూడా అనరు దాన్ని. 2 అక్షరాల చొప్పున తాళం వేస్తూ కింద కాలంలో ఉంటుంది, 4 అక్షరాల చొప్పున తాళం వేస్తూ పై కాలంలో ఉంటుంది. ఎక్కువగా పై కాలంలోనే పాడేస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఆది తాళంలో ఉంది. ఆది తాళంలో 4 అక్షరాల చొప్పున తాళం వేస్తూ పై కాలంలోనే నేర్చుకుంటున్నాం మనం. ముందు మూర్ఛన పాడుతున్నాను. సా పా సా పా సా. సా రే గ ప ద సా సా ని ద ప మ గ రే సా.
దీనికి ఆరోహణలో 5 స్వరాలు, అవరోహణలో సాని దప మగరిస పూర్తిగా సంపూర్ణ స్వరాలు ఉన్నాయి. అంటే ఇది ఔడవ సంపూర్ణ రాగం. సో ఆరోహణలో మోహన్ రాగం మనం పాడుకున్నాం, రారవేణు గోపబాల అని. ఆ మోహన్ రాగపు ఆరోహణ ఎలా ఉంటుందో సేమ్ అదే ఆరోహణ ఇక్కడ వస్తుంది. అవరోహణలో వచ్చేప్పటికి శంకరాభరణం ఆరోహణ ఎలా ఉందో సేమ్ అలాగే ఈ అవరోహణ ఉంటుంది. సరి గ ప ద స సా ని ద ప మ గ రే స. బిలహరి అనేది చాలా గంభీరమైన రాగం. బిలహరి అంటే మీనింగ్ యాక్చువల్గా బిలము అంటే గుహ, బిలంలో ఉన్న సింహం అన్నమాట. హరి అంటే సింహం. బిలంలో గుహలో ఉండే సింహము గర్జిస్తే ఎటువంటి సౌండ్ వస్తుందో అంత గంభీరమైన సౌండ్ వచ్చే రాగము అని దీని అర్థం. మొన్న మధ్య కూడా చెప్పుకున్నాం ఒక రాగాలు, బిలహరి శాస్త్రి గారని రుద్రవీణ సినిమాలో ఉంటారు. ఆయన బిలహరి రాగంలో బాగా దిట్టగా ఉంటారు ఆ సినిమాలో, సినిమాకి సంబంధించింది. అందులో చెప్పాను మీకు నేను ఆ రోజు కథలో. ఆ బిలహరి శాస్త్రి గారు బిలహరి పాడుతుంటే వాళ్ళ కూతురి పెళ్లిలో అల్లుడు కట్నం కింద రాగాన్ని అడుగుతాడు. ఈ రాగాన్ని నాకు కట్నం కింద ఇచ్చేయాలి, ఇంకా మీరు ఎప్పుడు ఆ రాగం పాడకూడదు అని చెప్పి అతను కావాలని ఈ బిల్ల మామగారి గొప్పతనాన్ని తగ్గించాలని చెప్పి ప్రీ ప్లాన్డ్గా అడుగుతాడు. అది బిలహరి రాగాన్ని నాకు కట్నంగా ఇవ్వండి అని. ఈయన కూతురు పెళ్లి కోసం ఇంకా సరే అని ఇచ్చేస్తాడు. ఇచ్చేసి ఇక బిలహరి పాడడం మానేస్తాడు అక్కడి నుంచి. అప్పుడు ఉంటుంది కూడా ఈ పాట, నీతోనే ఆగేన సంగీతం బిలహరి అని పిలిచినంతని అని అలా. అది బిలహరి రాగంలో ఈ పాట ఉంటుంది. ప్లస్ బాగా మనకందరికీ తెలిసిన బాహుబలి సినిమాలో కూడా కన్నా నిదురించరా నా కన్నా నిదురించరా అనే ఒక పాట ఉంది. అది కూడా బిలహరి రాగమే. అలా చాలా అందమైన రాగం ఇది. అటు అందంగానే ఉంటుంది, ఇటు గంభీరంగానే ఉంటుంది. ముత్తుస్వామి దీక్షితులు గారు రచించిన ఒక మంచి అమ్మవారి కీర్తన కూడా ఉంది. శ్రీ చాముండేశ్వరి పాలయ మాం కృపాకరి శంకరి శ్రీ చాముండేశ్వరి పాలయ మాం కృపాకరి శంకరి శ్రీతజన పాలిని మహా అని అట్లా వస్తుంది. ఈరోజు శ్రావణ మంగళవారం, అమ్మవారిని కూడా తలుచుకున్నట్టు అయింది. సో మనం స్వరజతిలోకి వెళ్ళిపోదాం. సా ఆది తాళం 4 అక్షరాలకు ఒక దెబ్బ చొప్పున వస్తుంది. ఇక్కడ స్వరానికి దీర్ఘం ఉండి పక్కన ఒక కామ ఉంది అంటే అది 3 అక్షరాల కింద లెక్క. సా ఆ ఆ 3 కలిపి సా అని దీర్ఘం పెట్టి దాని పక్కన ఒక కామ పెడతారు. అది గుర్తులు అన్నమాట కొన్ని. ఈ కామ గుర్తుంటే అది మొత్తం కామ గుర్తుంటే ఒక అక్షరం కింద వస్తుంది. సా దీర్ఘం ఉంది కాబట్టి 2 అక్షరాలు, అంటే 2 మొత్తం కలిపి 3 అట్లా. సా రే గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద సా. మళ్ళీ పాడుతున్నాను. సా రే గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స. అంటే సా సా ఆ సా ఆ ఆ రి 4 అక్షరాలు. సారి సారి అని వస్తుంది. సారి గ ప గ ప 4 అక్షరాలు. సారి గ ప ద స దా సా రెండు కలిపి ద స నీ ద నీ దా నీ ద పాద ప పాద ప పాద ప మగరి స రి స ని ద సా. అది అంటే సా అని, అంటే సా పక్కన 2 కామాలు వస్తాయి. అంటే సా 2 అక్షరాలు, పక్కన 2 కామాలు 2 అక్షరాలు, మొత్తం 4 అక్షరాలు. రి స రి స ని ద సా అట్లా వస్తుంది. అది సా రే గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద సా. అది పల్లవి. పల్లవికి స్వరం. మనము స్వరము ఒకసారి నేర్చేసుకుని మొత్తం తర్వాత మళ్ళీ సాహిత్యానికి వెళదాం. ఇప్పుడు నెక్స్ట్ చరణం. సారి గ ప మా గ ప ద రి స ని ద ప మ గ రి. అది చరణం, ఫస్ట్ చరణం. సారి గ ప మా గ ప ద సా రి గ ప సారి గ ప మా గ ప ద మా మా గ మా గ మా గ ప ద పాద పాద రీ స రీ రీ స రీ స రీ స నీ ద పామ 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 గ రి. అది చరణం, ఫస్ట్ చరణం. మిగిలింది తర్వాత దాంట్లో నేర్చుకుందాం. శ్రీ గురుభ్యో నమః.